సో ఈ వీడియోలో మీరు మమలేశ్వర్ టెంపుల్ ఇంకా బోటింగ్ చూడబోతున్నారు. ఎట్ ప్రెజెంట్ అయితే ఇప్పుడు మేము మమలేశ్వర్ వెళ్తున్నాము.
మమలేశ్వరం వెళ్ళడానికి ఎటు నుంచి మమలేశ్వరం పైకి పోయి లెఫ్ట్ తిరగండి. వచ్చేసాం. శ్రీ మమలేశ్వర్ జ్యోతిర్లింగ్ మందిర్ హార్దిక్ అభినందన్ అంట. ఇదే అనుకుంటా. ఓకే, వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చి వెళ్ళిపో దర్శనం చేసుకుందాం పదండి.
ఈ మమలేశ్వర్ జ్యోతిర్లింగ టెంపుల్ ఏదైతే ఉందో ఇది ఫైవ్ స్టోరీ టెంపుల్ అన్నమాట. Five storey temple. ఈ ఫైవ్ స్టోరీ టెంపుల్ అంటే ఎవ్రీ ఫ్లోర్, ఈచ్ ఫ్లోర్ ఒక పగోడాతోని నిర్మించబడింది. అలాగే ఈ ప్రాంగణంలో ఇంకో సిక్స్ టెంపుల్స్ అనేటివి ఉన్నాయి ఈ కంపౌండ్లోనే. సో ఈ మమలేశ్వర టెంపుల్ హిస్టరీ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొత్తం పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఈ పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఇది నాలుగవ జ్యోతిర్లింగం అన్నమాట ఈ మమలేశ్వర జ్యోతిర్లింగం. ఈ మమలేశ్వర్ జ్యోతిర్లింగాన్ని అమరేశ్వర్ అని కూడా అంటారు. ఈ ఓంకారేశ్వర్ ఇంకా మమలేశ్వర్ ఈ రెండు ఒకే రకంగా ఒకటే ఫామ్లో ఉంటుంది అన్నమాట. సేమ్ జ్యోతిర్లింగం అనొచ్చు. ఇక్కడున్న శివయ్య ఎస్పెషల్లీ ఈ పాతేశ్వర్ లింగ అని చెప్పి ఒక ఫామ్ ఉంటుంది, ఆ ఫామ్లో పూజించబడతారన్నమాట.
చెప్పులు అక్కడ పెట్టాలి. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఎంట్రీ ఉంది. సో ఇక్కడ నుంచి ఎంట్రీ అయిపో. డాడీ, ఇక్కడ మన కార్డు పనిచేస్తుందేమో డాడీ, అడుగు.
లెవెన్ థర్టీకి క్లోజ్ చేసేసారు, మళ్ళీ ట్వెల్వ్ టెన్కి ఓపెన్ చేస్తారంట. సో దేవుడికి ఏదో ఆరతి అది ఇస్తూ ఉన్నారు. సో మేమందరం ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము.
దర్శనం ఎలా అనిపించింది?
చాలా బాగుంది. ఫుల్ రష్ తో, పుష్కరాల వల్ల ఫుల్ రష్ ఉంది కదా, అందుకు చాలా బాగుంది.
ఎందుకు? మమలేశ్వర్ జ్యోతిర్.
ఉమ్, మమలేశ్వర స్వామి.
చాలా రద్దీగా అంటే చాలా రద్దీగా ఉంది. ఇప్పుడే దర్శనం అనేది అయిపోయింది. ఇప్పుడు బయటికి వచ్చేసి లంచ్ చేయడానికి వెళ్తాము. బయటికి వచ్చాక ఇక్కడ కరెక్ట్గా నర్మదా నది నుంచి వెళ్ళాలన్నమాట. చూడండి, ఈ పిక్చర్స్ చాలా అంటే చాలా బాగున్నాయి పెయింటింగ్స్వి.
ఈ దారిలో ఒక షాప్ ఉంది. షాప్లో మేము ఇప్పుడు మా డాడీకి ఒక డ్రెస్ తీసుకుంటున్నాం, అంటే ఒక షర్ట్ ఒకటే. సో అది చూడండి ఇప్పుడు.
పెద్దగుండాలా? టైట్ అయిపోతుంది.
సరిపోతుందమ్మ ఎక్సెల్.
ఆ, అది అది అయితే సరిపోద్ది నీకు, ఎందుకంటే చాలదు,
ఎక్సెల్ సరిపోతుంది మమ్మీ డాడీకి.
ఎక్సెల్ సరిపోద్ది. ఎక్సెల్ సరిపోతుంది.
సరిపోద్ది.
మీది ఎంత ఎక్సెలేనా?
నా ఎక్సెల్
సరిపోతుంది.
అదో ఇదైతే సరి
సరిపోతుంది అంటుంటే ఇంటలేరు.
అయితే తీసుకుందాం. Hundred fifty.
ఒక ధర్మశాలలో ఇక్కడికి వచ్చే ఫుడ్ తింటా ఉన్నాం. ఇక్కడ మంచిగా ఉన్నాయి భోజనాలు చూడండి. మంచిగా ఇక్కడ బిర్యానీ రైస్, కిచిడి, ఇది స్వీట్, పప్పు, దాని తర్వాత కూర, రైస్, పాపడం. మేము కూర్చొని తింటున్నాం. డాడీ రా డాడీ వచ్చాయి. బోటింగ్కి స్టార్ట్ అయినాం. Per person one fifty rupees చెప్పాడు త్రీ ప్లేసెస్కి. ఒకటి కావేరీ సంగమం, ఇంకోటి డ్యామ్, ఇంకోటి ఏదో ఒక టెంపుల్ లాంటిది ఏదో అన్నాడు. సో వీళ్ళు ఎవరో తెలీదు. ఓన్లీ నేను మా అన్నయ్య వెళ్తున్నాం ఇప్పుడైతే. మా మమ్మీ డాడీ ఇంకా వాళ్ళిద్దరు కొంచెం ఏదో పని ఉందని ఓన్లీ నేను మా డా మా అన్నయ్య వెళ్తున్నాం. సో ఏంటంటే ఇప్పుడు around four o'clock time అవుతుంది. మా బస్సు వచ్చేసి ఇంకా అరౌండ్ ఫైవ్ థర్టీకి అట్లా మేము ఇక్కడ నుంచి చెక్అవుట్ అయిపోతాం. వన్స్ చెక్అవుట్ అయిపోయిన తర్వాత మేము ఇక్కడ నుంచి ఇండోర్ ఇండోర్ వెళ్తున్నాం. ఇండోర్ రైల్వే స్టేషన్, అక్కడ నుంచి భోపాల్కి వెళ్ళిపోతాం. సో ఎట్ ప్రెసెంట్ అయితే ఇప్పుడు మేము జస్ట్ త్రీ ప్లేసెస్కి విజిట్ అవుతాం ఈ బోటింగ్లో. ఫస్ట్ ప్లేస్ కా కావేరి, ఇంకా ఇదేంటిది నర్మదా రివర్, దాని సంగమం ఉంటుంది. అటు పాయింట్ వచ్చేసి డ్యామ్ ఉంటుంది అన్నారు. సో ఆ డ్యామ్ కూడా చూసేసి దాని తర్వాత పదండి చూద్దాం. చలో.
జస్ట్ ఇప్పుడే బోటింగ్ అనేది స్టార్ట్ అయింది. సో పదండి వెళ్దాం.
ఇదిగోండి, ఇక్కడ ఒక బ్రిడ్జ్ ఉంది కదా. సో ఇక్కడ ఈ బ్రిడ్జ్ ఏంటంటే రెండు నదుల్ని, రెండు టెంపుల్స్ని కనెక్ట్ చేస్తుంది అనమాట. ఈ లెఫ్ట్ సైడ్లో ఉన్నది ఓంకారేశ్వర్ టెంపుల్, అలాగే రైట్ సైడ్లో ఉన్నది మమలేశ్వర్ టెంపుల్ అనమాట. ఇక్కడ ఈ ఒక్క బ్రిడ్జ్ ఒక్కటే కాదు, వెళ్ళడానికి రావడానికి మొత్తం రెండు బ్రిడ్జ్లు ఉన్నాయన్నమాట. ఓంకారేశ్వర్ డ్యామ్ గురించి చెప్పాను కదా. సో ఈ ఓంకారేశ్వర్ డ్యామ్ అనేది కరెక్ట్గా ఖాండ్వా డిస్టిక్లో ఉందన్నమాట. ఖాండ్వా డిస్టిక్ మధ్యప్రదేశ్లోని. పైన నుంచి చూస్తే కరెక్ట్ ఓంకార రూపంలో ఉంటుంది. ఇప్పుడు నర్మదా కావేరీ సంగమం గురించి తెలుసుకుందాం. సో ఈ నర్మదా కావేరీ అనేది ఇద్దరు అక్కా చెల్లెళ్ళు అనమాట, నర్మదా ఇంకా కావేరీ. సో ముందు ఓంకారేశ్వర్ డ్యామ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవ్వకముందు ఒక్కసారి విడిపోయారు. ఎప్పుడైతే విడిపోయారో అప్పుడు వీళ్ళిద్దరూ అప్ అప్పుడు ఈ ఓంకార్ పర్వత ఓంకార్ పర్వతం ఇంకా ఓ ఓంకారేశ్వర పరిక్రమ అనేది బిల్డ్ అయ్యిందో అప్పుడు శివయ్య ఇంకా శివయ్యతో పాటు పార్వతీదేవి ఇంకా వినాయకుడు ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాళ్ళు వచ్చి ఇక్కడ నివసించే వాళ్ళు అనమాట. దాని తరువాత ఈ రెండు నదులు మళ్ళీ మర్జ్ అయినాయి అన్నమాట, మళ్ళీ కలిసిపోవడం స్టార్ట్ అయినాయి. ఆ ఓంకారేశ్వర్ అనేది ఓంకారేశ్వర్ స్టార్ట్ అయిన తర్వాత, ఓంకారేశ్వర్ పరిక్రమ స్టార్ట్ అయినాక, అందుకే దీన్ని నర్మదా కావేరీ సంగమం అని అంటారు. ఈ ఓంకారేశ్వర్ డ్యామ్ని బేసిక్లీ ఓంకారేశ్వర్ టెంపుల్ని తీసుకొనే పెట్టారనమాట, ఓంకారేశ్వర్ డ్యామ్ అని చెప్పేసి. ఇది కన్స్ట్రక్షన్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే టూ థౌజండ్ త్రీ నుంచి స్టార్ట్ అయిందనమాట. సో టూ థౌజండ్ నుంచి స్టార్ట్ టూ థౌజండ్ త్రీ నుంచి స్టార్ట్ చేస్తే టూ థౌజండ్ సెవెన్ కల్లా అయిపోయింది, ఫైవ్ ఇయర్స్. ఎస్పెషల్లీ ఈ డ్యామ్ ఎందుకు కన్స్ట్రక్ట్ చేశారంటే మన ఫార్మర్స్కి పంట పొలాల్లో వాటర్ రావడం కోసం ఈ డ్యామ్ అనేది కన్స్ట్రక్ట్ చేశారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక ఘాట్ కూడా ఉంది. ఇక్కడ అందరూ నది స్నానాలు అలాగే బోటింగ్ సర్వీసెస్ కూడా ఉన్నాయి ఇక్కడ అంతా. సో చాలామంది ఇక్కడ కూడా స్నానాలు అనేటివి స్టార్ట్ చే చేస్తున్నారు.
బోట్లో బోట్లో ఉన్న అతను చెప్తా ఉన్నారు, ఇదే కావేరీ నర్మదా సంగమం అనేది.
ఇదే అంట నర్మదా ఇంకా కావేరీ సంగం. అందరూ వాటర్ తీసుకుంటా ఉన్నారు.
సో ఎవరైతే నీళ్లు కావాలో వాళ్ళు ఇక్కడ బాటిల్ తీసుకొని పట్టుకోండి అని చెప్పి చెప్తా ఉన్నారు.
అది కావేరి, ఇది నర్మదా. మళ్ళీ రిటర్న్ రివర్స్ వస్తున్నాం. బ్రిడ్జి మాత్రం నాకైతే శాన్ ఫ్రాన్సిస్కోలో ఉండే బ్రిడ్జి లాగా అనిపిస్తుంది. ఏంటది
మళ్ళీ రివర్స్ వచ్చేస్తున్నాం. ఎప్పుడు ఎక్కడైతే నర్మదా కావేరీ సంగమం నుంచి మళ్ళీ డ్యామ్ ఉంది కదా, డ్యామ్ నుంచి మళ్ళీ ఇప్పుడు రివర్స్లో స్టార్టింగ్ పాయింట్ నుంచి వచ్చేస్తాం. మళ్ళీ అక్కడి నుంచి ఇప్పుడు మేము ఆది శంకరాచార్యులు విగ్రహం దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి ఈ ఓంకారేశ్వర్ ఘాట్ ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్తున్నాం అన్నమాట. అక్కడి నుంచి మళ్ళీ మన మమలేశ్వర్ ఘాట్ అంటే మెయిన్ ఘాట్ ఉంది కదా, సో మెయిన్ ఘాట్కి వెళ్ళిపోతాం.
ఇది? సరస్వతి శిశు మందిర్ ఓంకారేశ్వర్. దాని తర్వాత దాని పక్కకున్న ఆ రింగ్ ప్యాలెస్ అంట చూడండి. ఇదేనా అదా? ఓ ఆదిగురు శంకరాచార్య విగ్రహం ఇది.
ఈ కన్స్ట్రక్షన్ అనేది అయిపోయింది. ఇంకా ఆ క్రేన్ని పట్టుకొని ఆ స్టేబుల్గా ఉంచడానికి అనుకుంటా క్రేన్ ఇంకా అలా పట్టుకొనే ఉన్నారు ఆ స్టాచ్యూని, ఆది శంకరాచార్యులు విగ్రహం.
విష్ణు విష్ణువు అదిగో అక్కడ ఉన్నారు.
ఇప్పుడేమో మహావిష్ణువు మూర్తి చాలా పెద్దది ఉంది.
దాంతోపాటు ఇవి కూడా ఏంటి ఆయన చేతులు కూడా ఇటు ఇటు కనిపిస్తుందా? సో అక్కడ అన్నమాట.
చాలా చేతులు ఇంకా చాలా తలకాయలు ఉన్న విగ్రహం అనేది మాకు కనిపించింది. సో అది చూస్తూ ఉన్నాము మేము. ఇప్పుడు వచ్చేసి మేము లెఫ్ట్ సైడ్లోకి వచ్చేసి ఓంకారేశ్వర్ టెంపుల్ అనేది ఉంది. సో ఆ ఓంకారేశ్వర్ టెంపుల్ దగ్గర ఇప్పుడు ఆ ఘాట్ దగ్గర చాలా ఘాట్ దగ్గర వెళ్ళి మళ్ళీ ఇప్పుడు మేము మమలేశ్వర్ అనేది రిటర్న్ అయిపోతాం. మోర్ ఓవర్ మీరు లాస్ట్ వీడియో ఓంకారేశ్వర్ టెంపుల్ది వీడియో ఉంటుంది. సో ఆ వీడియో చూసేసి ఈ వీడియోకి రండి, ఎందుకంటే అప్పుడు కంటిన్యూషన్ అనేది ఉంటుంది అనమాట. మీకు ఒక ఆల్రెడీ అది చూసాక, ఓకే ఓంకారేశ్వర్ టెంపుల్ చూసాక మీరు ఈ నర్మదా నది వీడియో అనేది చూస్తే మీకు బోటి ఈ బోటింగ్ చూస్తే మీకు అప్పుడు కనెక్టివిటీ అనేది ఉంటుంది. సో ఆ వీడియో అయితే చూడండి మీరు. లాస్ట్ ప్రీవియస్ ఘాట్ ఉంది, బోట్ అనేది ఇక్కడ ఆపేస్తూ ఉన్నారు.
ఇక్కడ ఒక
సో అందరూ దిగుతూ ఉన్నారు ఇక్కడి నుంచి. సో ఇదే బోట్ అనేది టర్న్ చేస్తూ ఉన్నారు ఇతను. సగం మంది ఇక్కడే దిగేస్తారు. నేను మా అన్నయ్య ఇప్పుడు ఇక్కడే ఉండి మళ్ళీ మళ్ళీ మమలేశ్వర్ వరకు వెళ్తాము.
ఇప్పుడు ఎక్కడ ఆపేస్తున్నాడు?
దగ్గర ఆపని నాయన నడుచుకున్నాడు.
ఆ?
రోడ్డు దగ్గర ఆపని నడుచుకున్నాడు పోదాం.
ఆ.
జస్ట్ ఇప్పుడే ఓంకారేశ్వర్ ఘాట్ దిగేసి వచ్చేసి మమలేశ్వర్ వైపు వెళ్తున్నాం మెయిన్ ఘాట్ దగ్గరికి. ఇదిగోండి చూడండి, ఇదే ఓంకారేశ్వర్ టెంపుల్. మీరు లాస్ట్ వ్లాగ్లో బయట నుంచి చూడకపోతే ఇదిగోండి ఇదే బయట నుంచి వ్యూ అనేది చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఎస్పెషల్లీ కన్స్ట్రక్షన్ స్టైల్ ఈ నార్త్ ఇండియాలో నేను ఇలాంటి కన్స్ట్రక్షన్ స్టైల్ ఎప్పటి నుంచి చూడలేదు. ఫస్ట్ టైం ఇలాంటి కన్స్ట్రక్షన్ స్టైల్ అనేది చూస్తున్నా. పగోడా అనుకుంటా, నాకు కరెక్ట్గా తెలియకపోతే ఈ ఆర్కిటెక్చర్ నేమ్. సో ఈ అన్నీ ఆల్మోస్ట్ నార్త్ ఇండియాలో ఉండే ఆర్కిటెక్చర్ ఆల్మోస్ట్ అన్నీ ఈ పగోడా ఆర్కిటెక్చర్ లానే ఉంటుంది అని అనుకుంటా ఉంటుంది అని అనుకుంటాం. ఒకవేళ నేను రాంగ్ అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి ఇది ఏ ఆర్కిటెక్చరో చెప్పండి. సో ఇక్కడ ఇప్పుడు దిగేస్తున్నాం. ఇదిగోండి ఇక్కడ ఏంటంటే ఫుల్ అన్ని బోట్స్ అనేటివి లైన్లో ఉండిపోయినాయి. వీళ్ళేమో తోస్తూ ఉన్నారు నించొని ఇద్దరు కలిసి. సో అదేమో వెళ్ళడం లే వెళ్ళడమే వెళ్ళడం లేదు ఆ లోప ఘాట్ బయట వరకు. సో వీళ్ళు అట్లనే తోస్తూనే ఉన్నారు, ఎంత ట్రై చేసినా పోతూనే లేదు. ఈ పక్కనున్న బోట్స్ అన్నీ పక్కన జరుపుతూనే ఉన్నారు వీళ్ళు. ఫైనల్లీ దిగిపోయినాం. ఎండలు అంటే ఎండలు అయితే చాలా అంటే చాలా వేడిగా ఉంది ఇక్కడ. సమ్మర్ టైంలో వచ్చాం కదా, సో ఎండలు అయితే దంచేస్తున్నాయి ఇక్కడ.
ఎక్స్పీరియన్స్ ఎట్లుంది?
బోటింగ్ is boating, బాగానే ఉంది.
ఆ.
సో ఇప్పుడైతే మేము ఇండోర్కి వెళ్ళిపోతున్నాం. సో చెక్అవుట్ చేసేసి రూము.